Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజు అయితే ఇక జ్యోతమ్మ సోనీ ద్వారా పూజారి ద్వారా ఇక ఆనంది గురించి అసలు నిజం తెలుసుకొని ఇక ప్రమాదానికి గురి కాబోతుంది జ్యోతమ్మ అయితే. మరి ఇక అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ముందుగా చైతన్య అయితే ఎలాగైనా వదినను ఆ ఇంటికి దగ్గర చేయాలి. వదిన ఇక జ్యోతమ్మకు దూరమై చాలా బాధపడుతుంది. ఇక నా పెళ్ళికి వదినకు ఎలాంటి సంబంధం లేదని ఇక జ్యోతమ్మకు తెలిసేటట్లు చేయాలి అని ఇక చైతన్య అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఎవరు చెప్తే నమ్ముతుంది ఆ జ్యోతమ్మ? ఇక జీవన ఫ్రెండ్ సోనీ ఉంది కదా, ఆ రోజు ఇక మా పెళ్ళికి ఆ సోనీ మాతో పాటే ఉంది, లేకున్నా ఖచ్చితంగా ఇక జీవన ఈ విషయం గురించి సోనీతో మాట్లాడి ఉంటుంది. ఇక ఇలా కుట్టిని మధ్యలో ఇరికించానని ఇక తన ఫ్రెండ్ సోనీకి జీవన ఖచ్చితంగా చెప్పుంటుంది. నేను వెళ్ళి ఆ సోనీని గట్టిగా నిలదీసి ఇక తనను బెదిరించైనా సరే జ్యోతమ్మకి ఈరోజు వదిన గురించి అసలు నిజం తెలిసేలా చేయాలి అని ఇక చైతన్య అయితే చాలా కోపంగా సోనీ దగ్గరికి వెళ్తాడు. అప్పుడే ఇక సోనీ అయితే ఏంటి చేతు ఇలా వచ్చావేంటి, ఏం జరిగింది అని ఇక అంటూ ఉండగా, ఏం లేదు, నువ్వు ఒక హెల్ప్ చేయాలి నాకు. ఇక మా ఆనంది వదిన ఇక చాలా బాధపడుతుంది జీవన ద్వారా. జీవన ఎలాంటిదో నీకు నాకు అందరికీ తెలిసిన విషయమే. ఇక జీవన వల్ల ఇంకా మా వదిన బాధపడడం నాకు ఇష్టం లేదు. ఇక నా పెళ్ళికి వదినకు ఎలాంటి సంబంధం లేదనే విషయం నీకు తెలుసు కదా సోనీ, అదే విషయం నువ్వు వెళ్ళి ఇక ఆ జీవన వాళ్ళ అమ్మ జ్యోతితో చెప్పాలి. అప్పుడు ఇక జ్యోతమ్మకు ఇక మా వదిన మీద కోపం తగ్గుతుంది, ఇక మా వదిన సంతోషంగా ఉంటుంది. ఇది ఒక్క హెల్ప్ నాకు చెయ్యాలి అని ఇక అంటూ ఉంటాడు చైతన్య అయితే సోనీ దగ్గరికి వెళ్ళి. అప్పుడే ఇక సోనీ అయితే ఇక జీవన అలా చెప్పకూడదు, ఇక మా పెళ్లి చేసింది ఇలా ఆనందిని అని చెప్పి ఆనందిని ఆ కుటుంబానికి దూరం చేయాలని నాతో చెప్పింది, ఈ విషయం ఎవరికి చెప్పకు సోనీ అని ఇక జీవన చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది సోనీ అయితే. అప్పుడే ఇక సారీ చైతన్య, ఇక నేను ఆ నిజం జ్యోతమ్మతో చెప్పలేను, జీవన నాతో ఇలా మాట తీసుకుంది చెప్పొద్దని, ఎంతైనా జీవన నా క్లోజ్ ఫ్రెండ్ కదా, ఇక నా ఫ్రెండ్కు అన్యాయం చేయడం ఏంటి, నేను చెప్పలేను అని ఇక సోనీ అయితే అంటూ ఉంటుంది చైతన్యతో. అప్పుడే ఇక చైతన్య అయితే ముందుగా బ్రతిమాలతాడు సోనీని. ఇక వినకపోవడంతో చెప్తావా లేకుంటే ఇక నిన్ను ఏం చేస్తానో చూడు, ఇక ఈ విషయం గురించి నేను తేలికగా తీసుకోను, నిన్ను ఇక ఏం చేయాలనుకుంటున్నానో అది చేస్తాను అని ఇక చాలా బెదిరిస్తూ ఉంటాడు చైతన్య అయితే సోనీ దగ్గరికి వెళ్ళి. అప్పుడే ఇక సోనీ అయితే ఏంటి చైతన్య అంత కోపంగా ఉన్నావు, ఎందుకు జీవన్ అంటే నీకు అంత కోపం, ఇక మీ ఆనంది వదిన సంతోషం కోసం ఇక జీవన గురించి అసలు నిజం వాళ్ళ అమ్మ ముందు చెప్తావా, ఇక ఆనందికి ఎలాంటి ప్రమేయం లేదు, ఇక మీ పెళ్ళి మీరే కావాలని చేసుకున్నారంటే ఇక ఆ కుటుంబంలో అందరికీ జీవన మీద కోపం వస్తుంది. ఇక ఇదంతా ఇప్పుడు కుట్టి చేసిందని వాళ్ళ కోపం మొత్తం కుట్టి మీద ఉంది. కానీ ఇక ఇలా చేసింది తను కాదని తెలిస్తే ఇక చాలా బాధపడి ఇక జీవనను మరింత అసహించుకుంటారు కదా అని ఇక అంటూ ఉంటుంది సోనీ అయితే చైతన్యతో. ఇక నాకు కావాల్సింది కూడా అదే సోనీ, ఆ జీవనను అందరూ చీకొట్టాలి, ఆ జీవన మంచిగా మారాలి, తన స్వార్థం తను చూసుకోకుండా మానవత్వంతో ఆలోచించాలి, మా వదినలాగా మారాలి అనేదే ఇక నా ప్లాన్ సోనీ. ఎలాగైనా నువ్వు నాకు హెల్ప్ చేస్తావని ఆశతో ఇక్కడికి వచ్చాను. మా వదిన గురించి ఇక ఇంట్లో ఆ జ్యోతమ్మతో నువ్వే మాట్లాడాలి, నువ్వు చెప్తే ఖచ్చితంగా ఆ జ్యోతమ్మ వింటుంది. మా వదిన నాకు ఎలాంటి ప్రమేయం లేదు వీళ్ళ పెళ్ళికని ఎంత చెప్పినా కూడా ఆ కుటుంబంలో ఎవ్వరు కూడా మా వదిన మాటలు వినిపించుకోవడం లేదు. ఇక నువ్వు ఆ రోజు మా పెళ్లి రోజు మా దగ్గరే ఉన్నావు కదా, మా వదిన ఇక్కడికి రాలేదనే విషయం నీకు తెలుసు. మా పెళ్ళి మేమే చేసుకొని ఇలా ఆనందిని ఇలా ఇరికించింది జీవన అనే సంగతి నీకు తప్ప మరెవ్వరికీ తెలియదు. ఈ విషయం నువ్వు చెప్తేనే అందరూ నమ్ముతారు అని ఇక నీ దగ్గరికి వచ్చాను. కాదనకు సోని, ఇక ఇదొక్క హెల్ప్ చెయ్యి, నా జీవనం నేను మంచిగా మార్చుకోవడానికి ఇక నువ్వు హెల్ప్ చేసినట్టు అవుతుంది అని ఇక సోనీనైతే ముందుగా బెదిరించి తర్వాత బ్రతిమాలుతూ ఉంటాడు. ఇక అప్పుడే సోనీ అయితే జీవనకు ఈ విషయం చెప్పకుండా సరే ఇక నీ మాట విని నేను ఇప్పుడే వెళ్ళి ఇక జీవన వాళ్ళ మమ్మీ ఇక జ్యోతమ్మతో మాట్లాడతాను, ఇక మీ పెళ్ళికి ఇక ఆనందికి ఎలాంటి సంబంధం లేదని జ్యోతమ్మకు నేను చెప్తాను అని ఇక సోనీ అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య అయితే పద సోనీ, ఇప్పుడే ఇక అక్కడికి వెళ్ళి నువ్వు నిజం చెప్పాలి. ఇక వాళ్ళ నానమ్మ ఇక చాలా ప్రమాదంలో ఉంది జీవన వాళ్ళ నానమ్మ. ఇక కారణం జీవన ఇలా చేసిందనే, కుట్టినే కావాలని జీవన పెళ్లి చేసిందని కుట్టిపై కోపంతో ఇక జీవనపై బెంగతో ఇక వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఇలా హాస్పిటల్ పాలవుతున్నారు. దీనంతటికీ కారణం జీవన నేను పెళ్లి చేసుకోవడమే. కానీ ఇక మేమిద్దరం చేసిన తప్పు ఇక వదిన మీద వేసుకుని నింద వదిన అనుభవిస్తుంది. ఇక అందరికీ ఇలా శత్రువులాగా ఉంటుంది వదిన. అందుకే ఎలాగైనా మా వదిన ఆనందం కోసం ఈరోజు నువ్వు జ్యోతమ్మకు అసలు నిజం చెప్పాల్సిందే అని ఇక చైతన్య అయితే సోనీతో మాట్లాడి సోనీనైతే ఇక జ్యోతమ్మ దగ్గరికి తీసుకెళ్తాడు. అప్పుడే ఇక జ్యోతమ్మ అయితే ఏంటి చైతన్య ఈ సోనీని తీసుకొని వస్తున్నాడు, ఏం జరిగింది అని ఇక షాక్ అయి చూస్తూ ఉండగా అప్పుడే ఇక సోనీ అయితే జ్యోతమ్మ దగ్గరికి వెళ్ళి నన్ను క్షమించమ్మా, ఇక జీవన మాటలు నమ్మి ఎంతైనా నేను జీవన ఫ్రెండ్ కదా, తను చెప్పినట్టు విని మీకు అబద్ధం చెప్పాను. ఇక చైతన్య పెళ్లి జీవన పెళ్లి జరిపించింది ఆనంది కాదమ్మా, ఇక వాళ్ళే పెళ్లి చేసుకున్నారు. ఇక లాస్ట్ కాల్ జీవన నాతో మాట్లాడింది, నన్ను ఆ పెళ్లికి రమ్మని చెప్పింది, అయినా కూడా నేను వెళ్ళలేదు. ఇక ఆ విషయం ఆనందికి కూడా తెలియదు. వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్న తర్వాత నేనే ఆనందికి కాల్ చేసి ఇలా జీవన చైతన్య పెళ్లి చేసుకున్నారు వెంకటేశ్వర గుడిలో అని ఇక నేను చెప్పాను. అప్పుడే ఇక ఆనంది అవునా అని వెంటనే ఇక వీళ్ళ దగ్గరికి వచ్చి వీళ్ళని ఇలా చేస్తారా అని ఇక చాలా తిట్టింది. అంతేకాని వాళ్ళ పెళ్ళి ఇక ఆనంది దగ్గరుండి చేయలేదు. కానీ ఇక జీవన ఆనంది మీద ఉన్న కోపంతో తన పెళ్ళి ఇక ఆనందినే చేసిందని చెప్పి ఆ పేపర్స్ మీద సైన్ చేసింది. ఇక ఆ సైన్ జీవనదే, ఆనంది చేయలేదు ఆ సైన్. ఇక ఇలా ఆనందిని మీకు దూరం చేయడానికే జీవన ఇలా చేసింది అని ఇక ఈ రోజైతే జ్యోతమ్మతో చెప్తూ ఉంటుంది సోనీ అయితే. అప్పుడే ఇక జ్యోతమ్మ అయితే ఏంటి సోనీ నువ్వు మాట్లాడేది, ఇక వాళ్ళ పెళ్ళి వాళ్ళిద్దరే వెంకటేశ్వర్ల గుడిలో చేసుకున్నారా, పెళ్లి చేసుకున్న తర్వాత ఈ విషయం ఆనందికి తెలిసిందా, జీవన నన్ను ఆనందికి దూరం చేయడం కోసం ఇంత పన్నాగం పండిందా అని ఇక చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది జ్యోతమ్మ అయితే జీవనపై. అప్పుడే ఇక సోనీ అయితే అవునమ్మా, ఇక మీరు ఆ ఆనందిని ఒక శత్రువులాగా చూస్తున్నారని ఇక చైతన్య బాబు నా దగ్గరికి వచ్చి నన్ను బ్రతిమాలి, ఇక ఎలాగైనా జ్యోతమ్మకు అసలు నిజం చెప్పాలి, ఇక పెళ్ళికి ఆనందికి ఎలాంటి సంబంధం లేదని చెప్పమని నన్ను ఇలా బ్రతిమాలి నీ దగ్గరికి పంపించాడమ్మా చైతన్య అని ఇక సోనీ అయితే జ్యోతమ్మతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతమ్మ అయితే అవునా, ఇక ఆనంది ఎంత చెప్పినాము కూడా మేము వినిపించుకోలేదు, ఎందుకంటే ఖచ్చితంగా ఇక ఈ పెళ్ళి ఆనంది చేసిందని జీవన మమ్మల్ని నమ్మేటట్టు చేసింది. ఇక ఆనంది నాకు ఎలాంటి సంబంధం లేదని ఎన్నిసార్లు చెప్పినా కూడా మేము మాత్రం ఆనందిని కోపగించి ఇక్కడ నుండి వెళ్ళగొట్టాము, చాలా పెద్ద తప్పు చేశాము, నా కూతురు విషయంలో నేను ఇక సర్దుకోలేని తప్పు చేశాను అని ఇక చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది జ్యోతమ్మ అయితే ఆనందిని గుర్తు తెచ్చుకొని. అప్పుడే ఇక ఈ విధంగా సోనీ అయితే అసలు నిజం జ్యోతమ్మకు చెప్పి ఇక వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా సోనీ చెప్పింది వింటారు. అంటే ఇక కుట్టీకి ఈ పెళ్ళికి ఎలాంటి సంబంధం లేదన్నమాట. ఇక జీవన ఇక కుట్టీని మన నుండి దూరం చేయడానికి, ఈ కుటుంబానికి కుట్టి శత్రువు కావడానికే ఇదంతా జీవన కావాలని చేసిందా అని ఇక అందరికి కూడా అర్థమైపోతుంది. ఇక కుట్టీనైతే మళ్ళీ ఆ ఇంటికి ఇక దగ్గరవుతుంది. ఇక కుట్టీపై ఆ ఇంట్లో వాళ్ళందరికీ మళ్ళీ ప్రేమ కలుగుతుంది, ఇందుమతికి యామినికి తప్ప. ఇక ఈ విషయం ఇలా తెలిసిందని ఇక సోని ఇక వెంటనే తన ఫ్రెండ్ జీవనకు చెప్తూ ఉంటుంది, ఇలా నీ భర్త వచ్చి నాతో ఇలా మీ అమ్మకు నిజం చెప్పేలా చేశాడు, ఇక ఈ పెళ్ళి ఆనంది చెయ్యలేదు, నువ్వు చైతన్య ఇద్దరు కలిసి చేసుకున్నారని ఈరోజు మీ కుటుంబంలో అందరికీ తెలిసింది అని ఇక వెంటనే తన ఫ్రెండ్ సోనీ అయితే ఇక ఈ విధంగా ఇక జీవనకు ఫోన్ చేసి చెప్తూ ఉంటుంది. ఇక జీవన అయితే చాలా కోపంగా, ఏంటి సోనీ నువ్వు చేసింది, నేనేమని చెప్పాను, ఎవరికి ఈ విషయం చెప్పకూడదు, ఇందులో ఇక ఆనందిని ఇలా బలి చేయాలని మన ఇద్దరం మాట్లాడుకున్నాం కదా, మరి ఎందుకు నా గురించి మా ఇంట్లో చెప్పావు అని ఇక తన ఫ్రెండ్ సోనీపై చాలా కోప్పడుతుంది.
అయినా కూడా సోనీ అయితే ఎందుకు జీవన తప్పు నువ్వు చేసి పాపం ఆనందిని బలి చేస్తున్నావు, ఇక ఆనందిని చూస్తే నాకు కూడా చాలా జాలేస్తుంది, అందుకే ఇక చైతన్య చెప్పిన విధంగా ఇక జ్యోతమ్మకు నిజం చెప్పాను అని ఇక వెంటనే కాల్ కట్ చేస్తుంది సోనీ అయితే. ఇక ఈ విధంగా జీవన నిజ స్వరూపం ఇంట్లో తెలిసిపోయిందని ఇక చాలా భయపడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది జీవన అయితే. ఇక ఆనంది దగ్గరికి వచ్చి ఏంటి నువ్వు సోనీతో కలిసి ఇక అమ్మకు నిజం తెలిసేలా చేశావని ఈరోజు చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు అని ఇక జీవన అయితే ఆనందితో అంటూ ఉండగా, ఏంటి జీవన నువ్వు మాట్లాడేది, జ్యోతమ్మకు సోనీ నిజం చెప్పడం ఏంటి, మీ పెళ్ళికి నాకు ఎలాంటి సంబంధం లేదని నేనేం చెప్పమని చెప్పలేదు కదా అని ఇక అంటూ ఉంటుంది. ఇక ఈ రోజైతే ఇక ఆనంది జీవనతో అప్పుడే ఇక జీవన అయితే ఏం నటిస్తున్నావు ఆనంది, నువ్వు కావాలని చైతన్యతో ఇలా చెప్పమని చెప్పి ఇక చైతన్యను సోనీ దగ్గరికి పంపించావు. ఇక చైతన్య సోనీ దగ్గరికి వెళ్ళి సోనీ ద్వారా మా అమ్మకు నిజం తెలిసేలా చేశాడు. ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరికీ కూడా మళ్ళీ నువ్వంటే ప్రేమ కలిగింది, నేనంటే మరింత కోపం పెరిగింది అని ఇక అంటూ ఉంటుంది జీవన అయితే ఆనంది దగ్గరికి వచ్చి. అప్పుడే ఇక ఆనంది కూడా అలాగే ఇక నేను ఏ తప్పు చేయలేదని నిరూపించుకోవాలని చూస్తుంది. కానీ ముందుగానే తన మరిది చైతన్య అయితే ఇక ఆనంది మంచిది, ఎలాంటి తప్పు చేయలేదు, జీవన చైతన్య పెళ్లికి ఇక ఆనందికి ఎలాంటి ప్రమేయం లేదని జ్యోతమ్మ ఫ్యామిలీకి తెలిసేటట్లు చేస్తారు సోనీ ద్వారా చైతన్య అయితే. ఇక జ్యోతమ్మ అయితే చాలా సంతోషంగా ఇక నా కుట్టి ఇక ఇలా చేసిందని చాలా కోపం ఉండేది, కానీ ఈరోజు నా కుట్టికి దానికి ఎలాంటి సంబంధం లేదని తెలిసింది. ఇక ఇది కన్ఫర్మ్ చేసుకోవడానికి ఇక వాళ్ళు వెంకటేశ్వర గుళ్ళో ఇలా పెళ్లి చేసుకున్నారని తెలుసుకుంది కదా జ్యోతిమ్మ సోనీ ద్వారా. ఇక వెంకటేశ్వర గుడికి వెళ్తుంది. ఇక ఎవరెవరు ఉన్నారు పెళ్లి చేసుకునేటప్పుడు అని ఇక పంతులు గారిని అడగాలి అని ఇక చాలా సంతోషంగా జ్యోతమ్మ అయితే కుట్టి ఏ తప్పు చేయలేదని తెలుసుకొని ఇక పూజారి దగ్గరికి వస్తూ ఉంటుంది జ్యోతమ్మ అయితే. ఎందుకంటే ఖచ్చితంగా ఆనంది ఇక ఈ గుళ్ళోనే పూజారి దగ్గరే ఉండుంటుంది. ఇక నా ఆనందిని క్షమించమని అడిగి ఒకసారి హక్ చేసుకుని ఇక ఇలా రావాలి అని ఇక జ్యోతమ్మ అయితే గుడికి వస్తుంది. అప్పుడే ఇక పూజారి అయితే ఇక గుళ్ళో ఇక అర్చన చేస్తూ ఉండగా పూజారితో ఇలా అంటూ ఉంటుంది, ఇక నా కూతురు ఆనంది మీద ఇలా అర్చన చేయండి పూజారి అనగానే ఇక పూజారి కూడా షాక్ అవుతారు. ఏంటమ్మా జ్యోతమ్మ, ఇక ఆనంది మీద మీ కోపం తగ్గిందా, ఆనంది మీద అర్చన చేయమని అడుగుతున్నారు అని ఇక అంటూ ఉండగా, ఇక నేను ఆనందిని అపార్థం చేసుకున్నాను పూజారి, ఇక జీవన పెళ్లికి ఆనందికి ఎలాంటి సంబంధం లేదని ఈరోజు ఇక జీవన ఫ్రెండు సోనీ నాకు చెప్పింది. ఇక ఆ విషయం గురించే నేను చాలా బాధపడుతున్నాను. ఇక గుడికి వస్తైనా కొంచెం ప్రశాంతంగా ఉంటుందని వచ్చేసాను అని ఇక అంటూ ఉంటుంది జ్యోతమ్మ అయితే. అప్పుడే ఇక పూజారి అయితే ఇక దాంతోపాటు ఇంకో నిజం కూడా జ్యోతమ్మకు తెలిస్తే బాగుండు, ఇక ఈ ఆనంది ఎవరో కాదు నీ సొంత కూతురు జీవనే అని ఇక జ్యోతమ్మకు చెప్తే ఇప్పుడు చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది అని ఇక పూజారి అయితే ఇక ఈ ఆనంది మీద అర్చన చేయగానే నీతో కొంచెం మాట్లాడాలమ్మా అని ఇక పక్కకు వెళ్ళి జ్యోతమ్మతో, ఈ రోజైతే అసలు నీకు ఒక నిజం చెప్పాలని చాలా రోజులుగా అనుకుంటున్నానమ్మా, ఇక ఈ ఆనంది ఎవరో కాదమ్మా, నీ సొంత కూతురు జీవనే ఈ ఆనందమ్మ. ఇక జీవన ఇక తన ఫ్రెండు ఇక జీవనను మీ ఇంట్లో ప్రవేశపెట్టి తనే జీవనగా పరిచయం చేసి ఇక ఇలా చేస్తుందమ్మా. అసలు నీ కన్న కూతురు నువ్వు కడుపు తెంచుకొని కన్నది ఇక ఈ ఆనందినేనమ్మా నీ కన్న కూతురు అని ఇక ఈ రోజైతే పూజారి జ్యోతమ్మతో చెప్తూ ఉంటాడు. ఏంటి పూజారి నువ్వు అనేది? ఇక ఈ ఆనంది నా సొంత కూతురు జీవన, ఈ జీవన ఇక ఆనంది ఫ్రెండా? ఇక ఎందుకు మరి ఆనంది ఇలా చేసింది అని ఇక అంటూ ఉండగా, ఇక మీ ఇంట్లో చిన్నప్పుడు ఇక జీవన ఇంట్లో ఉంటే కీడు జరుగుతుందని మనం వేరే వాళ్ళకు ఇచ్చాం కదమ్మా. అప్పుడే ఇక జీవన ఇలా వేరే అతని ఇంట్లో పెరిగింది. కానీ కొన్నాళ్ళ తర్వాత మా కూతురు మాకు కావాలని చెప్పారు. కానీ ఎలాగైనా ఇక తను ఆ ఇంట్లో ఉంటే ఇక మంచిది కాదు, మీ కూతురుగా ఉండకూడదని ఇక ఇలా సృష్టి ధర్మం చెప్పింది. అందువలన ఇక తను పద్మసింహాద్రి ఇంట్లో పెరుగుతూ తన ఫ్రెండును జీవనను ఇక మీ కన్న కూతురు జీవనే అని చెప్పి ఇక ఈ ఆనందినే తనని మీ ఇంట్లోకి పంపించిందమ్మా అని ఇక పూజారి అయితే ఈరోజు జ్యోతమ్మతో చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోతమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. అందుకే ఇక నాకు కుట్టికి మధ్య ఏదో సంబంధం ఉందని మా ఇద్దరి మధ్య ప్రేమానురాగాలు చూసి అందరూ అనుకుంటూ ఉంటారు. అంటే మాది పేగుబంధం, ఇక రక్త సంబంధం కాబట్టే ఇక మేము ఒకరినొకరం విడిచి ఉండలేకపోతున్నాము అని ఇక జ్యోతమ్మ అయితే ఈరోజు ఇక కుట్టి గురించి అసలు నిజం తెలుసుకుంటుంది పూజారి ద్వారా. ఇక కుట్టిని ఎలాగైనా చూడాలి, కుట్టితో మాట్లాడాలి, కుట్టికి క్షమాపణ చెప్పాలి అని ఇక చాలా హడావిడిగా ఇక కుట్టి దగ్గరికి వెళ్ళాలి అని ఇక పూజారి దగ్గర నుండి బయలుదేరుతుంది ఈ రోజైతే జ్యోతమ్మ. ఇక జీవన ఎలాగైనా వేరే ఇంటి అమ్మాయి కాబట్టి మా కుటుంబంలో ఎవరికి ఏమైనా అంతగా పట్టించుకోవడం లేదు, మాతో మాట్లాడడం కూడా ఇష్టం లేకుండా ప్రవర్తిస్తుంది. కానీ కుట్టి అలా కాదు, మాకేమైనా జరిగితే ఇక ఇలా ఉండలేకపోతుంది. ఇలా గుళ్ళు గోపురాలు అభిషేకాలు చేస్తూ మా కుటుంబంలో అందరూ బాగుండాలని ఇలా కోరుకుంటుంది. అంటే రక్త సంబంధం కాబట్టే కదా కుట్టి మా మీద ఇంత ప్రేమను కురిపిస్తుంది. ఈ విషయం కుట్టికి తెలుసు, కానీ మాకు తెలియకుండా ఇన్నాళ్ళు మేనేజ్ చేసింది. ఇక తన అమ్మ నాన్న తాతయ్య నానమ్మ వీళ్ళే సొంత వాళ్ళని కుట్టికి తెలిసే మమ్మల్ని ఇంత బాగా చూసుకుంటుంది. మాకు తెలియక మేము కుట్టిని చాలా అవమానించాము, ఇక మమ్మల్ని క్షమిస్తుందా కుట్టి అని ఇక చాలా హడావిడిగా వెంటనే ఇక నా కూతుర్ని కలవాలి అని ఇక వెళ్తూ ఉంటుంది జ్యోతమ్మ అయితే పూజారి మాటలు విని. ఇక కొద్ది దూరం వెళ్ళాక ఇక చూసుకోకుండా ఇక ఆ కార్ అయితే ఒక చెట్టుకు గట్టిగా ఢీకొంటుంది. ఇక జ్యోతమ్మ అయితే అక్కడే పడిపోతుంది. కొద్ది దూరం నుండి వస్తున్న కొంతమంది మనుషులైతే ఇక్కడ ఒక ఆవిడ పడిపోయింది అని ఇక జ్యోతమ్మను చూసి ఇక అని పంతులు గారికి చెప్తూ ఉంటారు. ఇక పూజారి వెళ్ళి అక్కడికి చూసేసరికి ఆవిడ జ్యోతమ్మ. ఇక జ్యోతమ్మ ఇలా కుట్టిని కలవడానికి హడావిడిలో స్పీడ్గా వెళ్ళి ఇలా చెట్టుకు ఢీకొని ఈరోజు ప్రమాదానికి గురైంది. వెంటనే ఈ విషయం ఇక నేను కుట్టికి చెప్పాలి అని ఇక పూజారైతే ఇక ఆనందికి ఫోన్ చేసి, మీ అమ్మగారికి ఇలా ప్రమాదం జరిగిందమ్మా, ఇక నీ గురించి అసలు నిజం తెలుసుకుంది, జీవన పెళ్లికి నీకు ఎలాంటి సంబంధం లేదని. ఇక ఇదే ఆనంద సమయంలో ఇక మీ అమ్మకు ఇంకో నిజం కూడా చెప్పానమ్మా, నువ్వే తన కన్న కూతురు అని. అది తెలుసుకొని నిన్ను కలవడానికి వస్తున్న మీ జ్యోతమ్మ హడావిడిలో చూసుకోకుండా ఇలా చెట్టుకు ఢీకొందమ్మా, ఇప్పుడు ప్రమాదంలో ఉంది అని ఇక పూజారి అయితే ఇలా ఇక ఫోన్ చేసి ఆనందితో అంటూ ఉంటాడు. ఇక అది విన్న ఇక ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి పూజారి తాత నువ్వు అనేది, అమ్మ ఇలా ప్రమాదానికి గురి అయిందా, వెంటనే నేను అక్కడికి వస్తున్నాను, ఎలాగైనా అమ్మను కాపాడుకోవాలి. ఇక నిజం తెలుసుకున్న అమ్మ ఇలా ప్రమాదానికి గురి కావడం ఏంటి అంటే నా గురించి నిజం చెప్తే ఇక వాళ్ళ ఇంట్లో ఏదో ఒక ప్రమాదం జరుగుతుందనే కదా. నేను ఇన్నాళ్ళు ఈ నిజం మా ఇంట్లో వాళ్ళకు ఎవ్వరికీ తెలియకుండా ఇలా మేనేజ్ చేశాను, ఇప్పుడు ఎందుకు చెప్పావు తాత అని ఇక చాలా అంటూ ఉంటుంది ఇక ఆనంది అయితే పూజారితో. అప్పుడే ఇక పూజారి అయితే, ఇంకా ఎన్నాళ్ళమ్మా ఈ నిజాన్ని దాయడం, ఇక నువ్వు ఈ కష్టాలు పడడం, నువ్వు మహారాణిలాగా ఉండాల్సిన దానివి, కానీ ఆ జీవనను మహారాణి చేసి ఇలా అవమానాల పాలవుతున్నావు. ఇక అది తట్టుకోలేకనే, నీ కష్టాలు చూడలేకనే ఈరోజు మీ అమ్మకు నిజం చెప్పాను. కానీ ఇక ఆ భగవంతుడు ఇలా చేస్తాడని నేను అనుకోలేదమ్మా, ఎలాగైనా మీ జ్యోతమ్మను నువ్వే కాపాడుకోవాలమ్మా అని ఇక పూజారి తాత అయితే ఇక ఆనందికి ఫోన్ చేసి ఇలా అంటూ ఉంటాడు. వెంటనే ఇక ఆనంది అయితే మా అమ్మను జ్యోతమ్మను కాపాడుకుంటాను అని ఇక ఆదిత్య సునంద మాటలు పక్కకు పెట్టి తన అమ్మను కాపాడుకోవడానికి వస్తూ ఉంటుంది ఇక ఆనంది అయితే. చూద్దాం మరి ఇక జ్యోతమ్మను కాపాడుకొని తల్లి కూతుర్లు ఇక కలిసిపోతారా? ఇక జ్యోతమ్మకు నిజం తెలిసింది కాబట్టి ఇక ఆనందిని చాలా బాగా చూసుకొని ఇక జీవనకు సరైన విధంగా బుద్ధి చెప్పబోతుందా ఇక జ్యోతమ్మ అనేది చూడాలి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.